రాత్రి సుమారు 1 గంట అవుతుంది. సురేష్ తన ఇంట్లోని హాల్లో కూర్చుని ఏదో పుస్తకం చదువుతున్నాడు. చుట్టూ ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. సడన్గా మెయిన్ డోర్ దగ్గర నుండి ఏదో అలికిడి వినిపించింది. సురేష్ ఉలిక్కిపడ్డాడు. ఇంత రాత్రిపూట ఎవరు వచ్చి ఉంటారు? బంధువులు ఎవరైనా వస్తే ముందుగానే చెప్తారు కదా అని అనుకున్నాడు. ఒక క్షణం ఆలోచించి సురేష్ నెమ్మదిగా సోఫాలోంచి లేచి అడుగులో అడుగు వేసుకుంటూ మెయిన్ డోర్ వైపు నడిచాడు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. మళ్ళీ శబ్దం వచ్చింది. సురేష్ గొంతు తడారింది. దొంగలై ఉంటారా? కానీ ఈ మధ్యన ఇటువైపు దొంగతనాల గురించి ఏమీ వినలేదు అని అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళి సురేష్ గొంతు సవరించుకుని ఎవరక్కడా అని కొంచెం గట్టిగానే అడిగాడు. తలుపు వెనక నుండి ఎటువంటి సమాధానం లేదు. కానీ శబ్దం మాత్రం ఆగలేదు. సురేష్కు భయం మరింత ఎక్కువైంది. వెనక్కి వెళ్ళి ఫోన్ తీసుకుని పోలీసులకు డయల్ చేద్దామనుకున్నాడు. కానీ ఆ వచ్చిన వ్యక్తి ఎవరో తనే నేరుగా తెలుసుకోవాలనుకున్నాడు. మళ్ళీ వణుకుతున్న గొంతుతో ఎవరది, చెప్పకపోతే పోలీసులకు ఫోన్ చేస్తాను అని కేక పెట్టాడు. వెంటనే శబ్దం ఆగిపోయింది. సురేష్ ఊపిరి బిగపెట్టి గమనించసాగాడు. అంతా నిశ్శబ్దం. గుమ్మం బయట ఎవరూ లేరా? ఇదంతా నా భ్రమ? కానీ శబ్దం స్పష్టంగా వినబడింది కదా అనుకున్నాడు తనలో తాను. మెల్లగా సురేష్ తలుపు గడియ తీసి సందులోంచి బయటికి చూశాడు. బయట చీకటిగా ఉంది. ఎవ్వరూ కనిపించట్లేదు. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. గేటు దగ్గరికి వెళ్ళి చూద్దామనిపించింది. కానీ భయం వేసింది. తలుపు మళ్ళీ నెమ్మదిగా గడపెట్టి తాళం వేసి సురేష్ హాల్లోకి వచ్చాడు. గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటుంది. ఏమై ఉంటుంది? ఎవరా అపరిచితుడు? తనెందుకు వెనక్కి వెళ్ళిపోయినట్లు? ఇలా ఆలోచిస్తూ సోఫాలో కూలబడ్డాడు. మనసులో రకరకాల ఆలోచనలు. తెల్లవారే వరకు సురేష్కి కంటి మీద కునుకులేదు. ఆ వచ్చిన వ్యక్తి అడుగుల శబ్దం తన చెవులకి ఇంకా వినబడుతున్నట్టు అనిపిస్తుంది. మర్నాడు ఉదయం తలుపు తీసి బయటకు చూసిన సురేష్కి చిన్న షాక్. గడప ముందు ఒక చిన్న ఉత్తరం ఉంది. దానిలో, నిన్న రాత్రి మిమ్మల్ని కలవడానికి వచ్చాను. తలుపు తీయకపోవడంతో వెనుదిరిగాను. త్వరలో వస్తాను. ఒక శ్రేయోభిలాషి అని రాసింది. సురేష్ చేతిలో ఉత్తరం పట్టుకుని అలాగే నిలబడిపోయాడు. ఎవరా శ్రేయోభిలాషి? అతను రాత్రిపూట ఎందుకు కలవాలనుకున్నాడు? అసలు ఏమిటా రహస్యం అని అనుకున్నాడు. సురేష్ మనసులో ఆ వచ్చిన వ్యక్తి అడుగుల శబ్దంతో పాటు ఇప్పుడు ఈ ఉత్తరం మరింత సస్పెన్స్ నింపింది. సురేష్ ఆ ఉత్తరం చూసి తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు.
ఎవరా శ్రేయోభిలాషి, రాత్రిపూట ఎందుకు వచ్చాడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడు? ఈ ప్రశ్నలు అతన్ని నిద్రపోనివ్వడం లేదు. ఆ రోజంతా ఆందోళనగానే గడిపాడు. మర్నాడు సాయంత్రం సురేష్ ఇంటి బెల్ మోగింది. జాగ్రత్తగా తలుపు తీసి చూస్తే ఎదురుగా నిలబడి ఉన్న వ్యక్తిని చూసి సురేష్ ఆశ్చర్యపోయాడు. అతని చిన్ననాటి స్నేహితుడు రవి. చాలా సంవత్సరాలుగా ఇద్దరూ కలుసుకోలేదు. రవి ప్రస్తుతం విదేశాల్లో ఉంటున్నాడు. రవి, నువ్వేంటి ఇక్కడ ఇంత హఠాత్తుగా వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు సురేష్. రవి నవ్వి, అవును సురేష్, నేనే నిన్న రాత్రే వచ్చాను. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నేరుగా ఇంటికే వచ్చాను. ఎంత సమయం చూసినా తలుపు తెరవలేదు అని అన్నాడు. సురేష్ మొహం పాలిపోయింది. అంటే నిన్న రాత్రి తలుపు దగ్గర అలికిడి చేసింది నువ్వేనా అని అడిగాడు. అవును సురేష్, ఎవరక్కడా అని కూడా అడిగావు నువ్వు. నేను సమాధానం చెప్పబోయాను, కానీ నీ గొంతులో ఏదో భయం కనిపించింది. ఇంత రాత్రిపూట ఒక అపరిచితుడు గొంతు వింటే నువ్వు కంగారు పడతావని, బహుశా దొంగను అని అనుకుంటావని మాట్లాడకుండా ఆగిపోయాను. నిన్ను భయపెట్టడం ఇష్టం లేక ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోయాను అని మొత్తం అంతా వివరించాడు రవి. అయితే ఉత్తరం రాసింది నువ్వేనా అని అడిగాడు సురేష్. అవును, నిన్ను నేరుగా కలవలేకపోయాను. అందుకే నువ్వు నిద్ర లేచాక తర్వాత అయినా చూసుకుంటావని నేను వచ్చినట్లు తెలియజేయడానికి, త్వరలో మళ్ళీ వస్తానని చెప్పడానికి ఆ ఉత్తరం రాసి పెట్టాను అని అన్నాడు రవి. సురేష్కు అంతా అర్థమైంది. ఆ వచ్చిన వ్యక్తి అడుగులు తన చిన్ననాటి స్నేహితుడు అని తెలుసుకుని ఊపిరి పీల్చుకున్నాడు. భయం పోయి తన మొహంలో నవ్వు వెలిగింది. రాత్రిపూట తను పడిన భయం, ఆందోళన అంతా అనవసరం అని తెలుసుకున్నాడు. ఇదంతా తన స్నేహితుడు ఇచ్చిన ఒక చిన్న స్వీట్ సర్ప్రైజ్ అని తెలుసుకున్నాడు సురేష్. ఆ వచ్చిన వ్యక్తి అడుగుల వెనుక ఉన్న రహస్యం ప్రమాదం కాదు, ఆప్యాయత అని తెలుసుకున్నాడు లాస్ట్కి.